నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన ఫారెన్ విస్కీ అనే ఓ హాస్య కథను విందామండి. ఈ కథ మా తెలుగు లండన్ తెలుగు వార్షిక పత్రికలో 2024 సంవత్సరానికి ఎంపికైన కథ. ఇప్పుడు కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఒక అరగంటలో కుక్కుటేశం వస్తాడట్రా అన్నాడు గవర్రాజు, ఏదో వాతావరణ శాఖ వారి తుఫాను ముందు హెచ్చరికలా. రానీరా, వాణ్ణి చూసి చాలా రోజులైంది అన్నాడు చక్రి. ఒరే అమాయక చక్రవర్తి, వీడు పాత కుక్కుటేశం కాదురా, పాట కుక్కుటేశం. పాటలు పాడటం, బొమ్మలు గీయటం, కథలు రాయటం లాంటి ఏదో ఒక హాబీ మనిషికి ఉంటే ముసలితనం త్వరగా దరిచేరదని, మనసు ఎంతో రిలాక్సింగ్గా ఉంటుందని సైకియాట్రిస్టులు చెప్పారట. మన కర్మ కొద్దీ మనవాడు ఈ వయసులో పాటలు పాడే హాబీని ఎన్నుకొని సాధన పేరుతో మనల్ని సాధిస్తున్నాడు. వాడితో మాటలుండవు, కేవలం పాటలే వ్యంగ్యంగా అన్నాడు గవర్రాజు. అర్థం అవ్వలేదు, అయినా అది మంచి హాబీనేగా అన్నాడు చక్రవర్తి. హాబీ ఏంటి నీ బొంద, నువ్వు అదృష్టం కొద్దీ అమెరికాలో ఉన్నావు కాబట్టి బ్రతికిపోయావు. మాకిక్కడ లైవ్లో నిత్య నరకమే. వాడి గానం కాదు గాని మా ప్రాణం తీసేస్తున్నాడు. గాయకుణ్ణి అని చెప్పి అనుక్షణం మమ్మల్ని వాడి పాటలతో గాయపరుస్తూనే ఉన్నాడు అన్నాడు చమత్కారంగా. నువ్వు మరీ చెప్తావురా, వాడు చిన్నప్పుడు కాలువ గట్టున నూతి పళ్ళెంలో స్నానం చేసేటప్పుడు సబ్బుతో రుద్దుకుంటూ ఆ అని కూని రాగాలు తీసేవాడు. అప్పుడు అనిపించింది వీడొక మంచి గాయకుడు అవుతాడని. కానీ దారి తప్పి ఆ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయ్యాడు అన్నాడు చక్రి. కూని రాగాలు కాదు, ఖూనీ రాగాలు. వీడు ఆ కంపెనీలో అమోఘంగా పనిచేసి ఉద్ధరించడం లేదు. వాళ్ళ కల్చరల్ హెడ్ని మేనేజ్ చేసి మైక్ అందుకున్నాడు. భుజంపై ఉన్న శవాన్ని దింపని విక్రమార్కుడులా వీడు మైకు పట్టుకుని వదలడు, స్టేజ్ దిగడు. ఇంకా విచిత్రం ఏమిటంటే వీడి తోటి పాటగాళ్ళు కూడా అలా పాడేవాళ్లే. ఏమాత్రం పాట విందామని సంబరపడ్డా పాడెక్కేయటం ఖాయం. వీళ్ళందరూ గంపగుత్తగా ఒకే చోట చేరి సంత మార్కెట్లో కూరగాయల వేలం పాటలు పాడినట్లు రోజు పాడుతూనే ఉంటారు. ఈ దందా రోజు నడుస్తూ ఉంటుంది. ఏమైనా గాలివానొచ్చినప్పుడో ఊళ్ళోకి వరదలు వచ్చినప్పుడో సంత మార్కెట్ వేలం ఆగొచ్చు, కానీ పంచభూతాలు కలిసొచ్చి దాడి చేసినా వీళ్ళు ఆపరుగాక ఆపరు. అదేం దురదో అని చెమటకు చిరచిరలాడుతున్న బుర్రను గోక్కుంటూ గుక్క తిప్పుకోకుండా చెప్పి ఆయాసం వచ్చిందని ఆపాడు. ఎందుకంత ఆయాసపడుతూ చెప్తున్నావు, మామూలుగా ఏడు అన్నాడు విసుగ్గా చక్రి. నీ ప్రాణానికి వచ్చే ముప్పును రాకుండా ఆపుదామనేను, కాస్త హెచ్చరించుదామనేను అన్నాడు గవర్రాజు.
వీళ్ళంతా ఎక్కడ పాడతారు? అడిగాడు చక్రి. నగరం మధ్యలో ఒక పుణ్యాత్ముడు కట్టించిన తుంబురగాన సభ ప్రాంగణంలో. శ్రోతలు లేకపోయినా 365 రోజులు వీళ్ల పాడుగానం జీడిపాకంలో సాగుతూనే ఉంటుంది. పోని ఆ పాటలకు చక్కని సంగీత వాద్య పరికరాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఏదో కుక్కరోకో అనే సిస్టంలో మ్యూజిక్ వెటకారంగా అన్నాడు. కుక్కరోకే కాదు, కరోకే సర్ది చెప్పాడు చక్రి. ఆ అదే అదే, దాని దారి దాందే, పాటదారి పాటదే, అస్సలు సింక్ అవ్వదు అంటూ మొహం వికారంగా పెట్టాడు గవర్రాజు. నీకెట్లా తెలుసు? నువ్వు వెళ్తావా వాడితో? ఓసారి వెళ్ళాను, మళ్ళీ ధైర్యం చేయలేదు. కానీ రెగ్యులర్గా కొంతమంది ఆస్థాన శ్రోతల మటుకు ఖచ్చితంగా ఉంటారు వాళ్లకు అంటూ వెటకారంగా నవ్వాడు. ఎవరు? గవర్రాజు మాటల్లో వ్యంగ్యం అర్థమవ్వక అడిగాడు చక్రి. చుట్టుపక్కల ఇళ్లల్లో నిద్రపట్టని వాళ్ళు, పెళ్లాల తిట్లు తప్పించుకుని తలదాచుకోవటానికి వచ్చిన వాళ్ళు, బయట ఎండ బాధ, వాన వస్తే షెల్టరు కావలసిన వాళ్ళు, సమోసాలు టీలు అమ్ముకునే వాళ్ళు 10 మంది తప్ప వేరే బుర్ర ఉన్న వాళ్ళెవ్వరూ ఆ ఛాయలకు వెళ్లే ధైర్యం అస్సలు చెయ్యరుట. ఆ పక్కనే ఉండే మా మామ చెప్పాడు అంటూ నవ్వాడు గవర్రాజు. నీకు జలసి, వాడు స్టేజ్ శోషిస్తున్నాడని. వాడి సంగతి నాకు తెలుసు. వాడికి పాటలు పాడటం అంటే ఎంతో ప్రేమ. అమెరికా నుండి ఇక్కడికి వచ్చే ముందే నా టూర్ ప్లానర్లో వాడి పాట లైవ్లో వినటమని రాసుకున్నాను. మనసు వాడి పాట వినాలని ఉవ్విళ్ళూరుతోందిరా అన్నాడు చక్రి. సరే, ఆ ఆనందమేదో మొత్తం నువ్వే అనుభవించు. అంత ప్లాన్ చేసుకుని ప్రమాదం కొని తెచ్చుకుంటానని నువ్వు ఉవ్విళ్ళూరుతూ ఉంటే నిన్నెవడు ఆపగలడు? కొత్తగా పెళ్ళైన వాణ్ణి నేను ఆ రిస్క్ తీసుకోలేను భయంగా అన్నాడు గవర్రాజు. అదేంట్రా, మనవాణ్ణి మనమే ఎంకరేజ్ చేయకపోతే ఎలా? నీకు సంగీతం కానీ పాడటం కానీ వచ్చా? నన్నేమో ఫైన్ ఆర్ట్స్ అంటేనే తెలియకుండా పెంచాడు మా నాన్న. మనలో ఒకడు పాటలు పాడుతూ ఉంటే ఏదో మహాపరాధం చేసినట్లు అసూయ వెళ్ళగక్కుతావేమిట్రా? కాస్త కోపంగా అన్నాడు చక్రి. నువ్వు విదేశాల్లో ఉండి వీడి విన్యాసాలు చూడలేదు. చెప్పబోతూ ఉంటే ఏదో పాడుకుంటూ దూరంగా వస్తున్న కుక్కుటేశం కనపడ్డాడు గవర్రాజుకి. వాడొస్తున్నాడు, నేను తర్వాత చెప్తాను అంటూ ఏదో పులిని చూసి జింక పారిపోయినట్టు మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి స్పీడ్గా లాగించేశాడు గవర్రాజు. చక్రి, ఎన్నాళ్లైందిరా నిన్ను చూసి అంటూ చక్రిని కౌగిలించుకున్నాడు కుక్కుటేశం. సారీరా, తుంబుర గాన సభలో గాన సంవత్సరీకం వలన నిన్ను కలవటం లేట్ అయిందిరా అన్నాడు కుక్కుటేశం. గాన సంవత్సరీకమా? నోరు వెళ్ళబెట్టాడు చక్రి. అదేరా, నాన్ స్టాప్గా 24 గంటలు 365 రోజులు పాడుతూనే ఉంటాం. నా వంతుగా కొన్ని పాటలు పాడి అక్కడి నుంచే వస్తున్నా. నీకో సంగతి చెప్పనా? నేను పాడకపోతే ఆ కార్యక్రమానికి కళే ఉండదురా గర్వంగా చెప్పాడు.
ఓహ్, నువ్వు పెద్ద గాయకుడిగా పేరు తెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా కుక్కుటం. ఇప్పటి వరకు నీ గురించి, నీ పాట గురించి గవర్రాజు గొప్పగా చెప్తూనే ఉన్నాడు ఆప్యాయంగా అన్నాడు చక్రి. వాడి మధ్య నా కొత్త పాటలు మిస్ అయ్యాడు, మా ఇంటి ఛాయలకే రావటం లేదు దిగులుగా అన్నాడు కుక్కుటం. సర్లేరా, వాడిక్కడే ఉంటాడుగా, ఎప్పుడైనా వింటాడు. నేను మాత్రం నీ పాట వినాలని తహతహలాడుతున్నాను. ఈ రాత్రి నీ గానామృతం నా చెవిలో పోయాల్సిందే అన్నాడు చక్రి. ఆ మాటతో తన పాట వినటానికి ఓ శ్రోత దొరికినందుకు ఉబ్బిపోయి, అదెంత పని, నీలాంటి రసికుల కోసమే కదా ఈ కుక్కుటం పాడేది. నువ్వు నా అతిథివి, ఇవాళ మా ఇంట్లోనే డిన్నర్, మీ చెల్లి వంట అదిరిపోతుంది, గవర్రాజు గారిని కూడా తీసుకురా చక్రిని ఊరించాడు. సరేరా, ఈ రాత్రి గవర్రాజును తీసుకుని మీ ఇంటికి వస్తాం హామీ ఇచ్చాడు చక్రి. ఆహా, ఇన్నాళ్లకు ప్రవాసాంధ్రమిత్రుడికి నా పాట వినిపించే భాగ్యం కలిగింది కదా. నా గానంతో వాడిని అలరిస్తాను, సప్తస్వరాలతో సప్త సముద్రాలు దాటేస్తాను. వీడి సహకారంతో అమెరికా వెళ్ళి అక్కడ తెలుగు వాళ్ళని నా పాటలతో రంజింపచేసి అంతర్జాతీయ గాయకుడిగా పేరు సంపాదిస్తాను. గాలిలో తేలిపోతూ ఇంటిదారి పట్టాడు కుక్కుటేశం. ఒరే గవర్రాజు, మనిద్దరినీ కుక్కుటంగాడు డిన్నర్కు పిలిచాడు ఫోన్లో చెప్పాడు చక్రి. ఆహా, నేను రానురా, నాకు వేరే పనుంది అన్నాడు గవర్రాజు. అమెరికా నుంచి ఖరీదైన విస్కీ తెచ్చాను, మరి నీ ఇష్టం ఊరించాడు చక్రి. ఫారెన్ విస్కీ అబ్బా అంటూ పెదాలు చప్పరించాడు. కుక్కుటంగాడి పాట తలుచుకోగానే నోరు చేదుగా అయిపోయింది. వాడి పాటకు చెవులు తూట్లు తప్పవు. వెళ్ళకపోతే మంచి ఫారిన్ సరుకు మిస్ అవుతా. కాసేపు ఊగిసలాడి, సర్లే వస్తాలే, మీ ఇంటి దగ్గర రెడీగా ఉండు అన్నాడు గవర్రాజు చివరకు. ఒరే చక్రి, ముందు కడుపుకు, తర్వాత వీణులకు విందు, ఆ తర్వాతే మందు అన్నాడు కుక్కుటేశం. అనుకున్నాను వీడేదో ఫిట్టింగ్ పెడతాడని పళ్ళు నూరుకున్నాడు గవర్రాజు. ఓకే అలాగే కాని అన్నాడు చక్రి తన భుజానికి ఉన్న సంచి తడుతూ. గవర్రాజు కుక్కుటేశం దృష్టి అంతా చక్రి భుజానికి ఉన్న సంచి మీదే ఉంది. ఎప్పుడు బయటికి తీస్తాడా, ఎప్పుడు ఫారిన్ విస్కీ బాటిల్ ఓపెన్ చేస్తాడా అని చూస్తూ పెదాలు చప్పరిస్తున్నారు. ఏమండి, అన్నయ్య గారికి మీ పతకాలు అవి చూపించండి అన్న భార్య కపోతేశ్వరి అరుపుకు ఉలిక్కిపడి వాళ్ళని తన గదిలోకి తీసుకువెళ్ళాడు కుక్కుటం. తనకొచ్చిన షీల్డులు, సన్మాన ఫోటోలు, బిరుదు పత్రాలు, బహుకరించిన శాలువాలు చూపించాడు ఇద్దరికి. వాహ్, గాయకుడిగా నీ ఎదుగుదల చూస్తే నాకు చాలా గర్వంగా ఉందిరా కుక్కుటం అంటూ భుజం తట్టాడు చక్రి. వీళ్ల సంభాషణ వింటున్న కపోతేశ్వరి మాట్లాడుతూ, అవును అన్నయ్య గారు, ఈయనకు ఒక్క క్షణం కూడా తీరిక ఉండదంటే నమ్మండి. ఎప్పుడు పాటలు పాడటం, సన్మానాలు అందుకోవటం ఇదే పని అంటూ మురిసిపోతూ చెప్పింది. ఆహా, నా మిత్రుడు కుక్కుటం ఒక మహాగాయకుడని అమెరికాలో అందరికీ చెప్పుకుంటాన్రా ఆనందంగా అన్నాడు చక్రి. ఓ నిరభ్యంతరంగా చెప్పుకో అంటూ పర్మిషన్ ఇచ్చాడు కుక్కుటేశం.
ఈ చక్రిగాడు అమాయకుడు. వీడికొచ్చిన కప్పులు సన్మాన శాలువాలన్నీ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల వాళ్లకు వీడు పనిచేసే కంపెనీ వాళ్ళ చేత చందాలు ఇప్పించి దానికి బదులుగా తెప్పించుకున్న పాపతని తెలియదుగా పాపం. చాటుగా నెత్తిపాదుకున్నాడు గవర్రాజు. డిన్నర్ అయ్యాక ముగ్గురు డాబా మీదకు చేరారు. ఈ చల్లని పున్నమి రాత్రి ఎంత హాయిగా ఉందో కదరా, పరవశంగా అన్నాడు చక్రి. ఈ వెన్నెల మరింత హాయిగా ఉండేలా పాడతాను మిత్రులారా, కుక్కుటేశం గొంతు సవరించుకున్నాడు. చక్రి ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. గవర్రాజు కనపడని నక్షత్రాలను లెక్క పెడుతున్నాడు. ఆకాశ వీధిలో అందాల జాబిలి ఘంటసాలను అనుకరిస్తూ పాట మొదలుపెట్టాడు. అది వినగానే భయంతో బిక్కచచ్చిన చందమామ చటుక్కున మబ్బుల చాటుకు పారిపోయాడు. ల్యాప్టాప్లో నుంచి కరోకే మ్యూజిక్ మొదలైంది. దాన్ని ఫాలో అవ్వకుండా తనకిష్టం వచ్చినట్లు పాడుతున్నాడు. శృతి లేదు, లయలేదు సరికదా, అనుకరణలో గొంతు కూడా లేవటం లేదు. అమరగాయకుడిని అనుకరిద్దామన్న తాపత్రయం తప్ప పాటలో ఓ అందంగానే తీయదనంగానే లేదు. పూనక వచ్చినట్లు పాడుతున్నాడు. కీచురాళ్ళు అరుస్తున్నట్టుగాను, గులకరాళ్లను డబ్బాలో వేసి ఆడించినట్లుగా కర్ణ కఠోరంగా పాడుతున్నాడు. కళ్ళు మూసుకుని గానామృతాన్ని ఆస్వాదిద్దామని ఎదురు చూస్తున్న చక్రికి దిమ్మ తిరిగిపోయి భయంకరమైన తలనొప్పి వచ్చింది. ఒక గంట పాటు పాటలని గాలిని కలుషితం చేశాడు. చల్లని వెన్నెల కూడా వేడెక్కిపోయింది. గాలి స్తంభించింది. రోడ్డు మీద అలసి పడుకున్న కుక్కలు భయంతో భౌభౌమంటూ అరవటం మొదలుపెట్టాయి. గవర్రాజు అక్కడున్న తలగడ దూది పీకి చెవుల్లో పెట్టుకుని తన్మయత్వాన్ని దొంగాభినయం చేస్తున్నాడు. ఉన్నట్టుండి కింద నుంచి, కుక్కుటేశం గారు, మీ పాటలు ఆపుతారా లేక న్యూసెన్స్ కేసు పెట్టమంటారా? రోజు మీ గోలతో మాకు నిద్ర పట్టడం లేదు. వెంటనే మీ కచేరీ ఆపు చేయండి, లేకపోతే పోలీసుల్ని పిలుస్తాం అంటూ చుట్టుపక్కల వాళ్ళు అరుస్తున్నారు. అరుపులు విని చక్రి ఆందోళనగా కుక్కుటాన్ని చూశాడు. వాళ్ళంతేరా, వాళ్ళ అరుపులు పట్టించుకోకు, వాళ్ళకి ఏమాత్రం సంగీత జ్ఞానం లేదు. నేను గాయకుడిగా పైకొస్తున్నానని అసూయ. వీళ్ళంతా ఆ మధ్య చుట్టుపక్కల వాళ్ళు ఖాళీ చేసిన ఇళ్లను ఆక్రమించుకున్న వాళ్లే అన్నాడు కోపంగా. నువ్వు పైకి రావటం సంగతి దేవుడెరుగు కుక్కుటం, వాళ్ళు పైకొచ్చి దేహశుద్ధి చేస్తారేమో చూడు భయంగా అన్నాడు చక్రి. అంత సీన్ లేదురా, మా సింగర్స్ గ్రూపులో ఒక డిఎస్పీ ఉన్నాడు, ఆయనకు చెప్తే చాలు వీళ్ళ సంగతి చూస్తాడు అన్నాడు ధీమాగా. ఒరే కుక్కుటం, ఇప్పుడు టైము 1 గంట, కాసేపు పోతే మీ వీధిలో ఉన్న కుక్కుటాలన్నీ నీతో పోటీగా కోస్తాయేమో, ఇక నీ కచేరీ ఆపు చెయ్యి బ్రతిమాలాడు చక్రి.
నువ్వు పాన్ ఇండియా పాటల్ని మిస్ అవుతావురా చక్రి, ఇది కూడా పాడని అంటూ ఓ దునియాకే రఖ్వాలే అంటూ హిందీ పాట అందుకున్నాడు. గవర్రాజు నరాల బలహీనతున్న వాడిలా తల ఊపటం మానలేదు. ఇంకా లాభం లేదని, ఒరేయ్ నా ఫారిన్ విస్కీ రుచి చూడండిరా అంటూ చక్రి తన సంచిలో చేయి పెట్టాడు. కుక్కుటేశం పాట మొదలుపెట్టాక హరిబ్రహ్మలు దిగొచ్చి చెప్పినా ఆపడు. అది మహాపాపమని అతని నమ్మకం. కానీ ఫారిన్ విస్కీ అనగానే ఆపేశాడు. చక్రి సంచిలో చేయి పెట్టడం చూసిన గవర్రాజు ఎక్కడ మందు మిస్ అవుతానోనని గబుక్కున వచ్చి అతని పక్కకొచ్చి కూర్చున్నాడు. చక్రి ఎంత పెద్ద బాటిల్ తెచ్చాడా అని ఎదురు చూస్తూ దృష్టి వాళ్ళిద్దరి మీద పెట్టాడు కుక్కుటేశం. సంచిలో నుంచి చక్రి పెద్ద కాగితాల కట్ట తీశాడు. ఆ కట్టలో నుంచి వెతికి ఓ పెద్ద పేపర్ తీశాడు. చక్రి గొంతు సవరించుకుని సర్దు కూర్చున్నాడు. ఇక ప్రారంభిద్దాం అన్నాడు మిత్రులకేసి చూస్తూ చక్రి. పేపర్లు పక్కన పెట్టు, ఫారిన్ విస్కీ తీయరా బాబు అన్నాడు గవర్రాజు. ఫారిన్ విస్కీ ఎంత మధురం, ఎంత మధురం, చంద్రుని వెన్నెల కన్నా మధురం, వెన్నెల కన్నా మధురం, అమరగానం కన్నా మధురం, మధురం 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 అంటూ గొంతెత్తి అరవటం మొదలుపెట్టాడు. చక్రి, సడన్గా ఏమైందిరా నీకు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఆ అరుపులాపి ఫారిన్ విస్కీ బయటికి తీయి అన్నాడు కుక్కుటేశం. గవర్రాజు దూరంగా జరిగి బిక్క చచ్చిపోయిన మొహంతో చూస్తున్నాడు. నేను కవిత చదువుతూ ఉంటే అరుపులా, నువ్వు గార్ధబ స్వరంతో పాడేవి పాటలా అన్నాడు చక్రి. కుక్కుటేశం తెల్లబోయిన మొహంతో ఇద్దరి పక్కన కూలపడిపోయాడు. చక్రి తన కవితల ప్రవాహం ఆపటం లేదు. తెలుగు శీర్షిక పెట్టిన కవితల్లో ఇంగ్లీష్ పదాలు, ఫ్రెంచ్ పదాలు, అరబ్బీ వాక్యాలతో ఎవ్వడికీ అర్థం కాని పాన్ ప్రపంచ కవితలను వినిపిస్తున్నాడు. కుక్కుటేశానికి కడుపులో దేవుతోంది. అదో మాదిరిగా అయిపోయి వికారం మొదలైంది. ఇంకా ఆపరో అనే కుక్కుటేశం చక్రి కాళ్ళు పట్టుకున్నాడు. గవర్రాజు చెవుల్లో నుంచి తీసేసిన దూది కోసం డాబా అంతా వెతకటం మొదలుపెట్టాడు. దురదృష్టవశాత్తు అది దొరకలేదు. ఒకసారి ఫారిన్ విస్కీ చూపించరా అన్నాడు గవర్రాజు ఇంకా ఆశ చావక. చక్రి చేతిలో ఉన్న పేపర్ ఇచ్చాడు గవర్రాజుకి. ఆ పేపర్ చూసి కళ్ళు తేలేశారు గవర్రాజు కుక్కుటేశం. మోసం, ఫారిన్ విస్కీ అంటే నువ్వు చదివిన కవిత శీర్షిక పేరా అన్నారు ఇద్దరు కోరస్గా. ఇంతలో కాలనీలో కుక్కుటం కూసింది కుక్కరోకో అంటూ. హమ్మయ్యా, మీ ఇద్దరి దగ్గర నా కవితా శతకం చదవటం పూర్తయింది. ఎలా ఉంది నా ఫారిన్ విస్కీ కవిత అన్నాడు నవ్వుతూ చక్రి. గోబ గుయ్యి మందిరా, ఇక జీవితంలో ఫారిన్ విస్కీ పేరెత్తం అన్నాడు గవర్రాజు.
ఇంతకాలం మిమ్మల్ని నా గానంతో ఎంత నరకం చూపించానో ఇప్పుడు బాగా అర్థమైందిరా. జీవితంలో పాటలు జోలికెళ్తే నీ ఫారెన్ విస్కీ మీద ఒట్టు, యువగళాన్ని ప్రోత్సహిస్తా అన్నాడు కుక్కుటేశం జ్ఞానోదయమై. మంచి నిర్ణయం రా కుక్కుటం, యువగళాన్ని ప్రోత్సహిద్దాం. ఇంత వయసు వచ్చాక అపస్వరాలతో పూడిపోయిన గొంతుతో పాటలు పాడి జనాల్ని ఏడిపించడం ఎంతవరకు న్యాయమో ఆలోచించు అన్నాడు గవర్రాజు. ఫారిన్ విస్కీ వద్దురా మీకు అంటూ చక్రి సంచిలో చేయి పెట్టాడు మళ్ళీ. బాబోయ్ ఇప్పుడు ఇంక తాగలేమురా అని ఇద్దరూ జారుకుపోయారు. సర్లే ఇంటికి పట్టుకుపోతాను అంటూ డాబా మూల దాచిన బాటిల్ బయటికి తీశాడు చక్రి. ఇద్దరూ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదైతే ఓకేరా, ఎక్కడ కవిత మళ్ళీ చదివి వినిపిస్తావోనని భయపడి చచ్చాం అంటూ దాన్ని లాక్కున్నారు ఇద్దరు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.